హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు టెన్త్ క్లాస్లోని సెవెంత్ లెసన్ శతక మధురిమ గురించి మ్, నేర్చుకుందాం. ప్రక్రియ వచ్చేసి శతకం, ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు. మరి మ్, ఈ పాఠ్యాంశం అనేది శతక ప్రక్రియకు చెందినది. ఆ, ఇందులో మనం తెలుసుకోవాల్సినవి ఆ, ముక్తకాలు అంటే ఏంటిది, మకుటం అంటే ఏంటిది అనేది తెలుసుకుందాం. ముక్తకాలు అంటే శతకాలలోని పద్యాలనే ముక్తకాలు అంటారు. ఈ ముక్తకాలు అంటే ప్రతి పద్యం దానికదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ఇక మకుటంకి వచ్చేస్తే ఆ, ప పద్యం యొక్క ఆమ్, మకుటం అంటే పద్యపాదం యొక్క చివరన ఉంటుంది. మకుటం అంటే ఆ పద్యానికి కిరీటం అని, అది పద్యపాదం యొక్క చివరన ఉంటుంది. అయితే ఈ శతక పద్యాలలో కొన్ని మకుటం లేకుండా కూడా పద్యాలు అనేటివి ఉండడం జరుగుతుంది. ఆ, ఈ మకుటం అనేది ఒక ఆ, పాదం చివరన ఉంటుంది. ఒక పదంగా కానీ ఒక పాదంగా కానీ అలాగే ఆ, రెండు పాదాలలో కూడా ఈ మకుటం అనేది ఉంటుంది. ఆ, ఆ, ఒక పాదంలో ఉంటే దాన్ని ఏకపాద మకుటం అని, రెండు పాదాలలో ఉంటే ద్విపాద మకుటం అని అంటారు. అది పద్యానికి కిరీటంలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఆ, పద్యంలోనికి వెళ్దాం. కలనైన సత్యంబు బలకనొల్లని వాడు, మాయ మాటల సొమ్ము దీయువాడు, కులగర్వమున పేద కొంపలార్చువాడు, లంచంబులకు వెల పెంచువాడు, చెడు ప్రవర్తనలందు చెలగి తిరిగడివాడు, వావి వరసలకు నీళ్లు వదలుతాడు, ముచ్చటాడుతూ కొంప ముంచజూసెడివాడు, కన్నవారల గెంటి వేయుచున్నాడు. పుడమిలో నరరూపుడై పుట్టియున్న రాక్షసుడు, పుడమిలో నరరూపుడై పుట్టియున్న రాక్షసుడుగాక వేరౌనా రామచంద్ర. కృపనిధి ధరనాగర కుంట పౌరి వేణుగోపాలకృష్ణ మందిల్పు శౌరి. తాత్పర్యం చూసుకున్నట్లయితే, కలనైన సత్యంబు బలక నొల్లని వాడు, మాయ మాటల సొమ్ము దియ్యువాడు. కలనైన అంటే కలలో కూడా సత్యాన్ని పలడా పలకడానికి ఇష్టపడనిటువంటి వాడు, మాయ మాటల సొమ్ము తీయువాడు, మాయ మాటలు చెప్పకుండా మంది సొమ్మును అపహరించువాడు. అంటే కలలో వాడు సత్యాన్ని పలకడానికి ఇష్టపడడు, అలాగే మాయ మాటలు చెప్పుకుంటా మంది సొమ్మును స్వాహా చేసేటువంటి వాడు.
కులగర్వమున పేద కొంపలార్చెడివాడు, కులగర్వముతోని పేద కొంపలను ఆర్చెడివాడు లంచంబులకు వెల పెంచుతాడు. వాడు లంచములకు వెల పెంచుతాడు అంటే లంచం తీసుకుంటేనే, అంటే లంచం ఉంటేనే పని అవుతుందని ఒక మనసును ఒక మనసులో ఒక చెడును రేకెత్తించి వాడు లంచం ఉంటేనే పని అవుతుందని చెప్పేసి లంచానికి వెల పెంచుతాడు, విలువను పెంచుతాడు. చెడు ప్రవర్తనలందు చెలగి తిరుగువాడు వావి వరసలకు నీళ్లు వదలుతాడు. చెడు ప్రవర్తన కలిగి ఉండి వాడు వావి వరస లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకుంటా తిరుగుతాడు. వాడు వావి వరసలకు అంటే వరసలకు, వావి వరసలకు వాళ్ళు నీళ్లు వదిలేసి వాడు తిరుగుతాడు. ముచ్చటాడుతూ కొంప ముంచ జూసెడివాడు కన్నవారల గెంటుచున్నవాడు. మనతోని మంచిగానే ముచ్చట పెట్టుకుంటా మనకు నీతులు చెప్పినట్లే చెప్పుకుంటా కొంప ముంచేదాకా తెలియదు, నిండా ముంచేదాకా తెలియదు. అటువంటి వాడు తల్లిదండ్రులను గెంటి వేయుచున్నాడు. పుడమిలో నరరూపుడై పుట్టియున్న రాక్షసుడుగాక అంటే ధరణిలో ధరణిలో వాడు నరరూపుడై నర ధరణిలో వాడు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు కాక ఇంకేమి అవుతాడు రామచంద్రస్వామి అని కవి స్పష్టంగా చెప్పాడు. దయకు నిధి వంటి వాడా, నాగరకుంట పురమునందు కొలువైన వాడా, వేణుగోపాలకృష్ణ నా దైవమా అని కవి చక్కగా వర్ణించడం జరిగింది. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you, thank you so much friends.